కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని ముప్పై మూడవ వార్డు బిఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి కుంభల రవి యాదవ్ ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ముప్పై మూడవ వార్డు బిఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి కుంభాల రవి యాదవ్ మాట్లాడుతూ ముప్పై మూడవ వార్డులోని ప్రతి ఇంటింటికి గోదావరి మంచినీటి కలెక్షన్ అందేలా పైప్ లైన్ వ్యవస్థను విస్తరించి ప్రతిరోజు నీటి సరఫరా జరిగేలా చూస్తానన్నారు. మెరుగైన ట్రైన్ వ్యవస్థ మరియు పారిశుద్ధ్యం, పచ్చని ఆరోగ్యకరమైన భవిష్యత్తు, పర్యావరణ పరిరక్షణ మరియు వార్డు ప్రజల ఆరోగ్యం దృష్టిలో ఉంచుకొని మన ముప్పై మూడు వార్డులోని ప్రతి ఇంటికి చెట్టు నాటించి పచ్చదనంతో నింపడమే నా యొక్క సంకల్పమన్నారు. వార్డులో అభివృద్ధి ప్రణాళిక, నిఘా నేత్రాల ఏర్పాటు చేస్తానని, సురక్షితమైన మరియు స్మార్ట్ వార్డుగా మార్చే దిశగా ప్రతి వీధిలో అత్యాధునిక సాంకేతికతతో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తానని అన్నారు. అభివృద్ధిని ఆకాంక్షిస్తూ నాకు ఒక అవకాశం ఇచ్చి బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకే మీ యొక్క అమూల్యమైన ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని వార్డు ప్రజలను కోరుతున్నానని అన్నారు.
కారు గుర్తుకు అందరి
బాబు నువ్వు ఆశీర్వాదం చేయాలి.
అన్న వాయిస్ కూడా తీసుకో.
ఉందా మీ ఓటు వస్తుందా?
కారు గుర్తుకే
కారు గుర్తుకే, కారు గుర్తుకే,
పనున్న చేసి పెడతాను.
కారు గుర్తుకే, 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 కారు గుర్తు, కారు గుర్తుకే, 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 కారు గుర్తుకే,
అన్నగారు
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
అందరికీ నమస్కారం. ముప్పై మూడో వార్డు ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను కుంభాల రవి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మున్సిపల్ కౌన్సిలర్గా పోటీ చేసి ఉన్నాను. గతంలో మున్సిపల్ కౌన్సిలర్గా అనుభవం ఉంది. అప్పటి పన్నెండవ వార్డు ఇప్పుడు నలభై ఒకటో వార్డుగా ఉన్నది. ఆ నంబరు నంబర్ వన్గా తీర్చిదిద్దినాను. అదేవిధంగా మన వార్డుని కూడా అభివృద్ధి చేసేందుకు నాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి మన వార్డును సస్యశ్యామలం చేసేందుకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తానని నేను ప్రధానంగా ప్రధాన ఉద్దేశంగా పేర్కొంటున్నాను. మరియు నీటి వసతి, డ్రైనేజ్ సమస్య, రోడ్డు సమస్య, చెట్లు, గ్రీనరీ మరియు ఈ కోతుల బెడద ఉంది, వీధి కుక్కల ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి వాటిలో. అందరినీ కనెక్టివిటీ అందరినీ కలిసినాను. వాటి అన్ని సమస్యలను కూడా వంతుల దఫల వారీగా, విడతల వారీగా తప్పకుండా నెరవేర్చి మీ అందరి మన్ననలు పొంది కామారెడ్డి పట్టణంలోనే నంబర్ వన్ వార్డుగా తీర్చిదిద్దానని మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మన విద్యానగర్ కాలనీని మోడల్ కాలనీగా తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా నేను అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. కారు గుర్తుకి ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు నన్ను భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా మనవి చేస్తున్నాను.
కారు గుర్తుకే.